కొంచెం టీ మా ఆయన వస్తాడంటే సాయంత్రం ఇందులో టీ ఎక్కువే వాడిని తెప్పించాలి.
ఏదండి
అయినా ఉంటా ఉంటుంది అలాగే మళ్ళీ పెద్ద కదా నీ
పర్లేరు.
బయట
వాడేం చేస్తున్నాడు రా బయట?
తిరుగుతున్నాడు.
బయట ఎందుకు తిరుగుతున్నాడు అలాగా? లోపలికి రాకుండా బయట ఏం చేస్తున్నా? చీకటి వచ్చిందేంటి నీలోకి? చీకటి పట్టిందా నీకు? లోపల రాకుండా బయటే ఉంటున్నావుగా, చీకటి పట్టినట్టు ఉంది నీకు.
బేబీ గారు
ఓకేనండి, ఇప్పుడైతే కూటమి అయితే అయిపోయింది. జస్ట్ ఇప్పుడే పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు ఉపవాస కూటమి అయితే అయిందండి మా అక్క వాళ్ళ ఇంట్లో ప్రేయర్ అయితే.
దాను వాళ్ళు
ఉదయాన్నే వచ్చాం మేము పదకొండు గంటలకి. పదకొండు గంటలు అంటే ఉదయం నుంచి ఎవరు ఏమీ తినకుండా ఉపవాసం అయితే ఉండి ఈ ప్రేయర్ మొత్తం ముగించుకున్న తర్వాత ఉపవాసం ముగించుకొని వాళ్ళ ఇంట్లో అయితే భోజనం అయితే చేస్తారండి. ఇప్పుడైతే ఇక్కడ సంజు అయితే భోజనాలు అయితే మరి వడ్డిస్తుంది. ఏమేమి వండారో ఒకసారి అయితే మనం చూద్దాం. ఏంటి ఇన్ని ఐటమ్స్ వండారు ఇవాళ?
ఏమో చికెను గారెలు వండింది, దోసకాయ పచ్చడి చేసింది,
దోసకాయ పచ్చడి,
కమ్ కమ్మటి చారు.
చికెను, గారెలు, వైట్ రైస్, టమాటా చారు, ఈ ఐటమ్స్ అయితే వండారు. అంటే ఈ ఉపాసుకోవటానికి ఎక్కువ మంది అయితే వండరండి. ఒక దగ్గర ఒక పది మంది, ఒక పదిహేను మంది, లేకపోతే ఒక ఐదుగురు నలుగురు అయినా సరే పెడతారు, పర్లేదు. అంటే వాళ్ళ ఇంట్లో ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళు ఇలా మూడు వారాలు నాలుగు వారాలు పెట్టుకుంటామని అనుకున్నా సరే ఇలా ఉపాసుకోవటం అయితే ఏర్పాటు చేసుకుంటారు.
అలా పెట్టించేసి మనం భోజనం
అంటే ప్రార్థన వాళ్ళ కుటుంబం గురించి ఎక్కువసేపు అయితే చేయడం అయితే జరిగింది అదన్నమాట. ఇప్పుడు కూటమి అయితే అయిపోయింది. ఇంకా టైం అయితే ఇప్పుడు రెండు ఇరవై అవుతుంది. ఇంకా భోజనాలు అయితే ఎవరు లేరు.
ఎన్ని గారెలు రెండేనా?
వచ్చింది సువర్ణ వాళ్ళు ఇద్దరు, మేము ఒక పిల్లలు ఒక ఇద్దరు, మేము ఒక ఇద్దరు, నలుగురు వచ్చాం. వీళ్ళు ఒక ఆరుగురు, వీళ్ళు ఒక నలుగురు, ఒక పది మంది ఉన్నామండి మొత్తం అందరం కలిసి.
పిల్లలు బాగానే వచ్చినాయి మెత్తగా.
పిల్లలు మేము కలిసి పది మంది అయ్యాం. ఇంకా ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళు ఒక ముగ్గురు, ఒక పన్నెండు పదమూడు మంది అంతే అన్నమాట.
చింతల్లి
ఇంకా భోజనాలు అయితే సంజు పెడుతుంది, ఇంకా లేట్ అయిపోయింది కదా అని.
చిన్ని బాబుకి ఇచ్చే.
చింతల్లి, అరే తేజ, లోడి,
అరే డాను విజయ్ రమ్మను.
ఏ రండి మీరు.
తీసుకెళ్ళిపోయి
నాకు గారు వద్దు మీ.
ఇటు వేసే.
వేసే
సరే వెళ్ళి, ఆడు వస్తాడంట, ఎక్కడ తింటాడంట.
ఉంచు సరే రే.
ఏంట్రా?
అందరూ పెట్టుకో.
వాళ్ళని కూడా రమ్మను, వాళ్ళకి ఇచ్చే ముందు.
తల్లుడు, నీకు పచ్చడి ఏమైనా కావాలా?
ఏమొద్దు.
భోజనాలు అయితే వడ్డిస్తున్నారు. ముందు పిల్లలకైతే పెట్టేస్తే రెండున్నర అయింది కాబట్టి ముందు పిల్లలు అయితే తినేస్తారు అనమాట.
ఇదో గారెలేనా?
పిల్లలు తినేసిన తర్వాత ఇంకా పెద్దవాళ్ళకి కూడా
బాగుంది.
రెండైనా.
పెట్టేద్దాం.
చాలు.
వీళ్ళు ముగ్గురు ఆడేంటి దాని కూడా రాలేదేరా?
వస్తున్నా.
ఏ నువ్వు కూడా రా,
వెళ్ళు.
ఎగస్ట్రాలు చేయి మాకు రా, వచ్చి అన్నం తిను. చీకటి చీకటి వచ్చింది నీలోకి, అందుకే అక్కడికి వెళ్ళి ఆ గదిలో పడుకొని ప్రార్థన అయిపోగానే లేచావు నువ్వు.
ఎల్లు చీకటి.
దాన్ని రారా నీకు కూడా.
సరే, తినేసి పడుకుందాం మళ్ళీ. లెగ్గు.
జ్వరం వచ్చి మోషన్స్ అవుతున్నట్టున్నాయి అంతే. తనకేంటో తెలియదు, ఏదో అయిపోతుందేమో అనుకో.
పెట్టేసేయి ఫాస్ట్గా సాస్ని
ఏంటి గారెలు కూడా వేసిందంటే అమ్మ చూస్తుంది.
అదే నేను అంటున్నా.
వాళ్ళకి ఇచ్చేవి. అక్కడ కూర్చున్న వాళ్ళు నలుగురేగా, ఇచ్చేస్తే అలా కూర్చుండిపోవచ్చు అక్కడ మధ్యలో పెట్టుకొని జారేయి.
పెట్టుకొని తినేయచ్చులే, ఇంకెందుకు అన్నీ అక్కడ తీసుకెళ్ళిపోయి.
ఆమెకి నన్ను పెద్దమ్మకి వాళ్ళకి ఇచ్చే ముందు.
ఆమెకిచ్చి దాను నీకేమేమి
ఏ నువ్వు కూడా రా, పెట్టించుకొని తినేసే నువ్వు కూడా.
ఈ గారెలు వద్దా?
కూర కూడా వద్దేంటి?
ఏమన్నాడు
ఏమైంది నీకైతే రావట్లేదా పెళ్ళికి రేపు?
బాటిల్ పెట్టేద్దామా?
లివరైనా
పెళ్ళికి రావా అయితే రేపు?
వద్దులే పెళ్ళికి ఆ ఎండలో లేవు.
అది మా వాళ్ళు చెప్తే చక్కగా ఉండిపోతుంది. నీట్గా ఉంటుంది.
సో భోజనాలు అయితే అందరికీ పెట్టేసాం అనమాట. ఇవన్నీ వీళ్ళు అయితే ఉన్నారు ఇంకా భోజనం చేయాల్సిన వాళ్ళు, భోజనం చేయాల్సిన వాళ్ళు కాదు, ఇక అందరికీ పెట్టేసాం, తింటున్నారు.
బాగా కూలర్ వేసుకున్నా వేడి రచ్చ తక్కువ గాలి. మా ఫ్యానే అంత వేడిగా ఉంటుంది. ఇక అలాగే మా ఇంట్లోనే పడుకుంది. మీ ఇంట్లోనే ఉంచు, మీ అబ్బాయికి ఫోన్ చేశాను వస్తుంది అని. ఈలోపు డేవిడ్ అన్నయ్య ఫోన్ చేసి ఫస్ట్ ప్లేస్లో ఉందట గురజాల,
పిల్లలు అయితే బయట తింటున్నారు. ఏమన్నా కావాలంటే లోపలికి వచ్చి వేయించుకోండి, కూర కానీ గారెలు కానీ పచ్చడి కానీ ఏం కావాలన్నా.
విజయవాడ థర్డ్ ప్లేస్లో ఉంది, గుంటూరు సెకండ్ ప్లేస్లో ఉంది అనుకొని కాసేపు కామెడీ చేస్తున్నాడు డేవిడ్ అన్నయ్య.
ఇంకా మనం కూడా తినేద్దాం అయితే.
ఏమో ఒక పక్కన ఏడుస్తా ఉంటే ఒక పక్కనేమో ఆడేమో జోక్స్ చేసి ఉండిపో చిన్న అంట మా అమ్మనే.
డూప్లో అయితే పొద్దున్నుంచి మ్యూజిక్ కొట్టిన తర్వాత బాగా నీరసంగా ఉందని
వచ్చింది రా.
బాగాలేదు అది.
ప్రార్థనలో ఉండకుండా వెళ్ళి పడుకుని పోయాడు. సరే అని చెప్పి ఇంకా సైలెంట్గా వచ్చి చైర్ వేసుకొని కొంచెం అన్నం తింటున్నాడు. మళ్ళీ పడుకుండి పోతాడు. వాళ్ళ ఫోన్ అయితే ఏం ఆడ్డండి, ఫోన్ కూడా వాడడం మానేశాడు. ఇంకా పోలేదు కాబట్టి పడుకుంటాడు ఇప్పుడు భోంచేశాక.
ఇందులో కూడా ఒక చిన్న గరిటె తెచ్చు అన్నం.
ఇదైతే నా భోజనం అన్నమాట ఈరోజు. పానీపూరి బండి దగ్గర అయితే ఆగి పానీపూరి అయితే తింటుందండి. మనం పందేరి వెళ్దామని వస్తే మ్యారేజ్కి వెళ్ళాలి బస్సు.
ఇదిగోండి, రే మేమైతే కొంచెం మా అత్తయ్యకి బాగలేదు, సెలైన్ పెట్టారంటే వెళ్ళి చూసి వస్తున్నాము. ఇంకా రేపైతే మ్యారేజ్కి వెళ్ళాలి. ఇప్పుడైతే ఆ మ్యారేజ్కి వెళ్ళి ఆ బస్సు సెట్టింగ్స్ కొన్ని ఉన్నాయండి. ఇంటికి వెళ్ళిన తర్వాత మా వాళ్ళు మీటింగ్ పెడతారు.
మధ్యాహ్నం ఇక్కడికి వచ్చాక మొగల్రాజపురంలోనే ఉండిపోయాము.
ఆ మధ్యాహ్నం ఇక్కడికి వచ్చామండి ప్రేయర్కి అని చెప్పి డాను వాళ్ళ ఇంటికి, ఇంకెక్కడే ఉండిపోయాము. ఇక సాయంత్రం మా పని దగ్గర కొద్దిగా పని ఉంటే చూసుకొని వచ్చిన తర్వాత అత్తయ్య దగ్గరికి వెళ్ళాము. అత్తయ్య దగ్గరికి వెళ్ళి చూసుకొని ఇంకా ఇంటికి వచ్చేస్తున్నాము. ఇంకా అదే రేపటి గురించి, రేపు పొద్దున్న వెళ్ళే ప్రోగ్రామ్ ఏంటన్నది ఇంకా అవన్నీ మాట్లాడుకొని తేల్చుకొని పడుకొని పొ
ఇప్పుడు ఇంటికి వెళ్ళి తినాలి, అసలు ఏంటో పొజిషన్ తెలియదు అక్కడ.
ఇంటికి వెళ్ళి తినేసి ఇంకా మాట్లాడి రేపు ఏంటన్నది ప్రోగ్రాము మనం సెట్ చేసుకోవాలి.
ఇప్పుడైతే హాస్పిటల్లో మా పెద్దమ్మని అయితే చూసుకొని ఇంటికి అయితే వచ్చేసామండి.
ఆ, సరే కనుక్కో, కనుక్కున్నాక నేను రేపు ఫోన్ చేస్తాను నీకు, చెప్పు దాన్ని బట్టి.
ఆవిడ తీసాడా?
చిన్నోడు అమ్ములు కూడా వచ్చారు. ఇంకా అందరం ఇక్కడే భోజనం చేసేద్దాం.
సరేనా? రేపు ఫోన్ చేస్తే అప్పుడు బుక్ చేస్తాను.
మధ్యాహ్నం కూటమైంది కదా, అన్నం అది మిగిలింది.
మేము ఇప్పుడు సబ్బవరం నుంచి సజీవక్క దగ్గరకు
పిండేది ఉంటే గారెలు వేశారు,
ఆయన చూస్తున్నాను అనగానే నువ్వేం దాంట్లో వాళ్ళ దాంట్లో ఉంటావుగా.
వచ్చాం. సజీవక్క దగ్గర రేపు పెళ్లి గురించి అయ్యి మాట్లాడుకోవాలి సునీల్కి.
కర్రీ కూడా మిగిలింది మధ్యాహ్నంది. ఆ మధ్యాహ్నం కర్రీ ఇంకా గారెల పిండి ఉంటే వేడిగా గారెలు అయితే వేసారనమాట. చారు, పెరుగు, ఇది వచ్చేసి గ్రేవీ, పచ్చడి కూడా చాలా ఉంది.
ఉమ్, సరే.
పచ్చడి అయితే కొంచెం కారంగా ఉంది, అందుకని మధ్యాహ్నం ఎవరు ఎక్కువ తినలేదు.
హలో సునీత్ గారు,
ఇప్పుడైతే తినేస్తారు, కూర లేదు కాబట్టి.
హలో.
ఇంకా ఏ కూర్చోరా తిన్ను,
అది ఫంక్షన్కి ఓపిక ఉంటేనే వెళ్ళు, లేకపోతే వద్దు. నువ్వు బలవంతంగా ఎవరు వెళ్ళమనట్లేదు.
తినేసావు నువ్వు?
సరే, నీకు చెయ్యాలనిపిస్తేనే చెయ్యి, లేకపోతే వద్దు.
చుండ్రుపులి
ఓకేనా?
సునీత
ఉమ్, మళ్ళీ తర్వాత వెళ్ళి నాకు ఇలా అయింది అలా అయిందని చెప్ప మాకు వడదెబ్బ తగిలింది అది
పిలివెళ్ళి వాళ్ళని కూడా రమ్మను.
ఏ
ఇది.
వాడిని ఒక్క తన్ను తను పద్దా కడుతున్నాడు అసలు.
ఎండాకాలంలో నీకు ఓపిక ఉంటే చెయ్యి, లేకపోతే సైలెంట్గా ఉండు అంతే. ఓకేనా?
వెళ్ళి అయితే బార్లో కూర్చున్నాడా?
సరేనా?
ఇదిగో ఈ చిన్నోడు ఊహించుకున్నాడు.
ఎందుకంటే అలాగా నేను
ఫోన్ చేయగానే నువ్వు వెళ్ళి బార్లో కూర్చున్నావు అంటగా.
ఏ ఇదిగో చిన్నోడు ఏ గిన్నె ఏమన్నా కడిగించుకోనా?
బట్టలు బట్టలు మార్చుకుంటుంది అనుకుంటా.
లేదు, వేసేసుకున్నట్టుంది నైటీ.
ఓకే పెట్టేసి నువ్వు అందరికి.
ఏ ఎవరెవరు తింటారు మీరు అన్నం?
మీరు బయటికి తీసుకెళ్ళిపోతానండి, ఇక్కడ వద్దులే.
అదే మేము బయటికి పెట్టేసేస్తే మేము బయటికి పోతాం.
తన్నులు తింటా మళ్ళీ నువ్వు.
నాకు కావాల్సింది కూడా అది, మీరు బయటికి పోవడం.
చిన్నబాబు ఇట్రా, నువ్వు తప్పుకో.
మీ అదే వదిలేస్తాడు.
చూడుకో అన్నం.
నాకు అంత అన్నం ఉంది, కొద్దిగా తీసే. ఇందాక కదమ్మా చాలు.
మరి తిన్నప్పుడు ఎందుకు పదిసార్లు?
మళ్ళీ మంచిగా ఆకలేసింది అందుకే.
వాడు అన్నమంతా వదిలేసి వచ్చాడు. ఏం చేస్తాడు?
ఏరా మరి ఎందుకురా మరి?
నేను వదిలేయలేదు.
వీడు కాదు, ఆడు ఆడు
ఎవరు?
నేను తినేసా మొత్తం.
తన్నేస్తా నేను.
ఇగో వెళ్ళిపోయా.
అది పొడి పొడిగా ఉండాలి.
చికెను గారెలు.
వచ్చడే లేదు నీకు.
పచ్చడి వేసారు. ఏం పచ్చడి ఇది?
నీకేమైంది? నీకేమైంది?
దోసకాయ టమాటా, టమాటా.
దోసకాయ టమాటా
ఉహుం. కోడిగుడ్డు పొరుకులాగా ఉంది.
అది కూడా టేస్ట్ చూడు ఎలా ఉందో చెప్పు.
చిన్న చిన్న మధ్యన నిన్నలా పెట్టలేదుగా, ఇవన్నీ చేసుకుంటున్నా ఇంకా పెట్టేసి.
అలా ఎందుకు గారెలో నంచుకోవచ్చు కొంచెం కాకపోతే.
ఈ మధ్య పిలవట్లా మమ్మల్ని ఎవరిని అమ్మగారు.
బాగుందా
బాగుంది.
చేస్తుంది రేపు పాపం వాళ్ళ కుట్రలు ఆమె చేస్తుంది.
చికెన్ గారెలు?
అది ఇలా అనరా
చికెను గారెలు బాగున్నాయి.
ఇందాక ఎందుకు తినేసారు మరి చికెన్?
నాకేసి దోశ తినేసా, ఇప్పుడు కూలి సరిపోతుంది.
డూప్లిసిస్ డూప్లిసిస్ బయట వచ్చే డూప్లిసిస్.
బాగున్నాయి. ఎవరు చేశారు?
అమ్మగారే.
ఉహుం.
గారెలు కూడా చాలా బాగా వేసింది మమ్మీ, బాగున్నాయి.
ఉమ్.
ఎవరు చేయలే వాళ్ళ వంట మొత్తం. సుహాసిని చేసిందేమో పొద్దున్న వచ్చి అనుకున్నా నేను. అది అడిగితే నేను ఇప్పుడేగా వచ్చాను, ఏమండిందో కూడా నాకు తెలియదు అంది.
సుహాసిని ఓన్లీ దమ్ బిర్యానీ.
నువ్వు రావేంటి కిందకి? కింద కూర్చోలేవా?
కాసేపు ఆగి తినిద్దాం. తినే
ఇప్పుడైతే ఇక అందరికీ భోజనాలు అయితే పెట్టేస్తున్నారు. నైట్ ఇక ఇప్పుడు టైం వచ్చేసి పావు తక్కువ పది అవుతుందండి.
అది
ఇంకా ఒక ముద్ద అయితే అన్నం తినేసి పడుకోవాలి, ఎందుకంటే రేపు పొద్దున్నే ప్రోగ్రామ్ అయితే ఉంది. ఉదయాన్నే ఏడు గంటలకైతే బయలుదేరి ఇక్కడ నుంచి బస్సు పెట్టారు పెళ్ళికి వెళ్ళడానికి.
ఏమైంది నీకు?
పెళ్ళికి అయితే వెళ్ళాలి, గురజాల పిడుగురాళ్ళ దగ్గర గురజాల పెళ్ళికైతే వెళ్ళాలి.
గారెలు ఒకటి వేస్తుంది,
అందుకని చెప్పి ఇంకా త్వరగా అయితే ఇంకా భోంచేసేస్తున్నాం. ఇంకా భోంచేసి ఒక పది నిమిషాలు మాట్లాడుకుందామా?
రెండు వేస్తలేదు.
పడుకుంటే పోదామా?
గ్రేవీ అది
కూల్ ట్యాబ్లెట్ వేసుకొని కూల్గా పడుకుందామా?
ఈ కూల్ టాబ్లెట్ కావాలంటారు.
తినంగానే ప్రయోగం చేస్తా కూల్ ట్యాబ్లెట్. చికెన్ తిన్నా మటన్ తిన్నా ఒక ట్యాబ్లెట్ వేసుకోండి, ఫ్రీగా ఉంటుంది, గాల్లో తేలిపోతున్నట్టు.
కొత్తగా ట్రై చేస్తున్నాం. కూల్ ట్యాబ్లెట్ ప్రమోషన్ చేస్తున్నా నువ్వు.
ఈ కూల్ జోకులు రేపంతా భరించలేమమ్మా తల్లు.
దానికి అడిగేంటి ఏం పెట్టలా?
ఎందుకంటే చిన్నోడు నువ్వు అలా రాలిపోతారు, ఇంట్లో ఉన్నంతసేపు సైలెంట్గా ఉంటారు. ఏంటి
ఏం పెట్టాలి నీకు
అమ్మా నువ్వు గాలి తింటావు కదా,
సుహాసిని కూడా పెట్టేయండి.
అది బయట ఇంకెవరన్నా తినేవాళ్ళు తేజ గారు
నువ్వు తింటావు తినమంటావు?
తినేస్తాను.
తినేసాడుగా.
టైం ఏమన్నా తక్కువ అవుతుందండి
ఏమేయమంటావు చెప్పు.
నాకు? ఏం వేసినా పర్లా.
తేజ గారు తినేసాడంట.
లేడనుకుంటా, వాడు ఉన్నాడా?
తినేసే పోయాడు ఆడు.
స్వాస్మికి కూడా పెట్టే అయితే స్వాస్మికి రాజేష్ అందరికీ ఇచ్చేయండి.
తింటారులే.
సుహాసినికి తాలింపు వేయాలిగా.
తాలింపు వేయాలా?
తాలింపు వేసి తినేసి.
అయితే ఇది అన్నం పెట్టాడుగా.
సుహాసిని నేను తింటాను తర్వాత.
మరి తేజ గారు తినేసాడంట.
తినేసాడు.
తినేసి పైకి వెళ్ళిపోయాడు.
వీళ్ళిద్దరు ఏరి పెట్టించే వాళ్ళకి.
చూసుకోరా డాన్ బాస్.
వాళ్ళకి పెట్టద్దు ఎక్కువ. ఇందాక ఎంత అన్నం వేస్ట్ చారేసావు అందుకే ఇంతలా మండిపోయింది నోరు.
ఎప్పుడు నీకు అలా పెట్టనా?
ఏంటి చార్కి మండిపోయింది నోరు.
చారు మండిపోయింది అడిగి.
అవును, ఎంత చారు పోసింది అందుకే ఇంతలాగా అన్నావు.
అది ఎంత చప్పగా ఉందో చారు నీకు మండిపోతుంది.
అయ్యో ఇదే
ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులు వచ్చినాయి. ఐదు వందల ఎనభై తొమ్మిది ఎనభై ఎనిమిది వచ్చినాయి.
ఐదు వందలు పైన వచ్చిన వాళ్ళందరికీ అవార్డులు ఇచ్చారు, పెట్టారు.
రేపు మీకు కూడా రావాలి, గుర్తుపెట్టుకోండి.
ప్రిన్సిపల్ వేస్తుంది.
ఫస్ట్ అదేనా టాప్ ర్యాంక్ ఐదు వందల
ఎవరికది? నాకేనా?
అమ్మా నాన్నలు కూడా పిలిచి సన్మానం చేస్తున్నారు.
ఐదు వందల తొంభై తొమ్మిది ఫస్ట్, ఒక్క మార్కు
ఆరు వందలు ఆరు
ఈ స్కూల్లో
పోయింది.
వందలు టాపు.
కాదు, అది ఎక్కడ ఏ స్కూల్?
కాదు, ఈ స్కూల్లో చైతన్య అది ఐదు వందల తొంభై తొమ్మిది వచ్చింది, అది తెలుసులే.
ఈ స్కూల్లో ఐదు వందల ఎనభై తొమ్మిది.
పచ్చడేనా
కొంచెం ఇయ్యి.
టాప్ అదేనంట, ఐదు వందల ఎనభై తొమ్మిది అంట.
అసలు మరి అసలు మ్యాథ్స్ లో హండ్రెడ్కి హండ్రెడ్ వేయరు అసలు.
ఏంటి ఐదు వందల ఎనభై తొమ్మిది టాపా?
చేస్తారు, మ్యాథ్స్ చేస్తారు.
మా స్కూలు
ఐదు వందల తొంభై తొమ్మిది వచ్చింది అన్నారు.
అసలు మ్యాథ్స్ లేకున్నా తెలుగులో అయితే వస్తాయి అసలు.
తెలుగులో అట్లా లేరేమో కానీ
మొన్న మెసేజ్ వచ్చింది, అడ్మిషన్ అయింది మీది
రాజమండ్రి
నాకు వచ్చింది.
జాగ్రత్తగా అని.
వాళ్ళేమో వాట్సాప్
ఓకే రైట్, భోజనం అయితే వచ్చింది, ఇంకా తినేస్తున్నానండి.
సిటీ కేబుల్లో చెప్తున్నారంట, చైతన్య స్కూల్ మొగలరాజపురం.
ఆ బస్సు వీళ్ళ ఇంటికాడ కూడా పెట్టదంట.
పెట్టర్లే కానీ ఆయన లెగిసి వెళ్ళాలిగా ఉందంటున్నాను.
ఆ, అవును, పదింటికి వెళ్తాడు.
ఏ ఫోన్ ఆడట్లేదు అన్నావు నువ్వు, మళ్ళీ ఫోన్ తీసావేంటి?
స్విచ్ ఆఫేనా?
ఆ? ఎవరిది? నీకేముంది అక్కడ చేయడానికి?
అడుగు పిల్లలు ఫోన్ చేసి ఒకసారి ఫోన్ చేసి అడిగేసేస్తే అయిపోద్ది.
వచ్చాక చేపిస్తామన్నారు.
ఇంకా.
సరిగ్గా పడుకో, ఎందుకు అలా పడుకున్నావు? కానీ అల్లేరి పిల్లలు పక్కేసేస్తే పడుకుందాం ఇంకా.
అలాగే పక్క ఏంటి నీకు వేసాను
ఓకే ఫ్రెండ్స్, ఇంకా అయితే ఇక భోజనాలు అయితే అయిపోయినాయి అందరికీ. ఇంకా ఇది అంతా క్లీన్ చేసేసారు. డూప్లీ అయితే అడ్డదిడ్డంగా వంక టెంకరగా అయితే పడుకున్నాడు ఫోన్ నోట్లో పెట్టుకొని. పక్కేసి వాళ్ళు కూడా వస్తారు.
పక్క ఏం కిందే ఇంట్లో వేసుకుని.
ఓకేనండి, ఇంకా అందరికీ good night, bye bye.
See you.